అందరికీ నమస్కారం. శ్రీకాకుళం నియోజకవర్గమే కాదు, శ్రీకాకుళం జిల్లా రాజకీయాల్లో ప్రజలతో పెనవేసుకున్న వ్యక్తి గుండా అప్పలసూరన్న గారి జీవితం. ఆయన జననం జనవరి 16, మరణం జనవరి 12. అంటే ఒకే నెలలో 4 రోజుల తేడాలో ఆయన జనన మరణాలు గొప్ప విచిత్రం. 16వ తేదీన గుండా ఇంట ఆయన అభిమానులు పుట్టినరోజు వేడుకలు ఎంతో గౌరవప్రదంగా, ఆనందభరితంగా సామాన్య ప్రజల మధ్య నిర్వహించేవారు. అటువంటిది 4 రోజుల ముందు ఆయన అంతిమ యాత్ర ఆయన అభిమానుల శోకసముద్రంతో బరువెక్కిన గుండెలతో నడిపించవలసి వచ్చింది. ఇంతకీ గుండా అప్పలసూరన్న గారి ప్రజా జీవితం నుండి, ఈ లోకం నుండి నిష్క్రమించారా లేక పంపించేశారా అనేది ఒక్కసారి ఈ కథనం ద్వారా మనం గుర్తు చేసుకోవాల్సిందిగా సిక్కోలు చైతన్యం ప్రయత్నం. 1985లో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యునిగా ఆయన రాజకీయ జీవిత ప్రస్థానాన్ని ప్రారంభించిన గుండా 2024 వరకు ఎన్నో ఎత్తుపల్లాలు, ఒడిదుడుకులు, అవమానాలు ఎదుర్కొని మక్కువని ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో దేనికి తలవంచక నీతికి నిజాయితీకి మారుపేరుగా ఆయన సాగించిన రాజకీయ ప్రస్థానం చిరస్మరణీయం. 2024లో ఆయన కుటుంబాన్ని రాజకీయాలకు దూరం చేయాలని జరిగిన దుష్ట పన్నాగంలో కంచుకోట లాంటి శ్రీకాకుళం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి యోధుడిగా, సైనికుడిగా, నాయకుడిగా, మంత్రిగా ఎన్నో ఉన్నత సేవలు అందించిన గుండకు టిక్కెట్ రాకుండా చేసి గుండెలు పిండి చేశారనేది జగమెరిగిన సత్యం. అజాత శత్రువు అప్పలసూరన్న గారు తన జీవిత చరమాంకంలో అందరికీ శత్రువుగా మారిపోయారు. తప్పు చేసి కాదు, దోపిడీ చేసి కాదు, నీతిమాలిన రాజకీయాలు చేసి కాదు, ముక్కుసూటితనంతో ప్రశ్నించే తత్వంతో అనేది 100కి 100 పాళ్ళు వాస్తవం. గుండ జీవితంలో కొన్ని ప్రధానమైన ఘట్టాలు నేటి తరానికి, ఆయన అభిమానులకు గుర్తు చేయాలనేదే సిక్కోల చైతన్యం ప్రయత్నం మరియు ఆకాంక్ష. 1985లో ఆనాడు ప్రజానేత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు గుండా నీతివంతమైన రాజకీయాలు చరిత్ర తెలుసుకుని పిలిచి టికెట్ ఇచ్చారు. అప్పటికి శ్రీకాకుళం మున్సిపల్ వైస్ చైర్మన్ గా కొనసాగుతున్నారు. ఆనాడు తెలుగుదేశం పార్టీ టిక్కెట్ల కోసం నాయకులు వెంపర్లాడేవారు, పరుగులు తీసేవారు. కానీ గుండా అప్పలసూరన్న గారిని తారక రాముడు పిలిచి శ్రీకాకుళం నియోజకవర్గానికి అభ్యర్థిగా నుదుట తిలకం దిద్ది పంపించారు. ఈ సంఘటన ప్రధానమైన వ్యక్తి గద్దె బాబురావు గారి చొరవ అనేది చెప్పక తప్పదు. 1985లో అప్పలసూరన్న గారు సుమారు 37,000 ఓట్ల మెజార్టీతో శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ చరిత్రలో ఒక కొత్త అధ్యాయాన్ని సృష్టించారు. కానీ అనతి కాలంలోనే ఆ రోజుల్లో శ్రీకాకుళం మున్సిపల్ కౌన్సిల్లో 3వ వార్డుకు, అంటే ఇప్పటి హడ్కో కాలనీ వార్డుకు ఉప ఎన్నికలు వచ్చాయి. ఆనాటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మద్దతుతో పోటీ చేసిన వ్యక్తి అతి కొద్ది ఓట్ల తేడాతో ఓటమి చెందారు. మనస్తాపం చెందిన సున్నిత మనస్కుడైన అప్పలసూరన్న నైతిక బాధ్యత వహించి తన శాసన సభ్యత్వానికి రాజీనామా చేసినటువంటి ఒక మంచి మనిషి. ఆనాడు ఆయన రాజీనామాను వెనక్కి తీసుకోమని ఆయన ఇంటి ముందు నిరాహార దీక్ష చేసిన సంఘటన ఈనాటికి నా కళ్ల ముందు కదలాడుతూనే ఉంది. అంటే రాజకీయాల్లో అప్పలసూరన్న గారి సున్నిత మనస్తత్వం ఈ సంఘటనకు ఉదాహరణగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
1989లో గౌరవ ఎన్టీ రామారావు గారి కేబినెట్ లో మంత్రిగా పనిచేసి అత్యంత గౌరవాన్ని పొంది మంత్రిగా ఉండి కూడా ఎటువంటి అంగు, ఆర్భాటం, అధికార దర్పం, అహంకారం లేకుండా ఎన్టీ రామారావు గారు ఇచ్చిన అధికారాన్ని బాధ్యతగా ప్రజల మధ్యనే గడిపినటువంటి ప్రజానాయకుడు గుండా అప్పలసూర్యనారాయణ గారు. కనీసం ఆయన మంత్రిగా ఆయనకు ఉన్న సౌకర్యాల్లో, ప్రభుత్వం కల్పించిన సౌకర్యాల్లో ఏవీ వాడుకోకుండా అత్యంత నిరాడంబరంగా కేవలం ఎమ్మెల్యే క్వార్టర్స్ లోనే ఉండి ప్రజల మధ్య, కార్యకర్తల మధ్య కలిసి నడయాడిన వ్యక్తి గుండా. 1989లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో చేయని తప్పుకు ఆ రోజు తెలుగుదేశం పార్టీకి పెద్దలుగా చలామణి అవుతున్నటువంటి, వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తులు కొంతమంది చేసిన అవినీతి, అరాచక విధానాలతో తెలుగుదేశం పార్టీ అధినేత ఎన్టీ రామారావు గారు తీవ్ర పరాభవాన్ని చవిచూడవలసి వచ్చింది. తప్పు ఒకరిది, శిక్ష ఒకరికి అన్నట్టు ఆ రోజు ప్రజలు తీర్పునిచ్చారు. ఎంత వ్యతిరేక పవనాలు వీస్తున్నప్పుడు కూడా రాష్ట్రంలో అర్బన్ ఓటర్లు ఉన్న నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ తుడిచిపెట్టుకుపోయింది. కానీ ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇద్దరే ఇద్దరు వ్యక్తులు ప్రజల చేత విజేతలుగా నిర్ణయించబడిన వ్యక్తులు. ఒకటి గుండా అప్పల సూర్యనారాయణ గారు, శ్రీకాకుళం అర్బన్ నియోజకవర్గం. రెండు ఈనాటి గోవా గవర్నర్ గారు పూసపాటి అశోక్ గజపతిరాజు గారు విజయనగరం నుండి ఎన్నిక కాబడ్డారు. అటువంటి ప్రజాదరణ, ప్రజామోదం పొందిన గుండా అప్పల సూర్యనారాయణ గారు ఆయన ఎదుగుదలను తట్టుకోలేక అనతి కాలంలోనే పార్టీలో ఒక బలమైన శత్రువర్గం ఆయన రాజకీయ లక్ష్యాన్ని, ఆయన రాజకీయ జీవితాన్ని దెబ్బతీయాలని తీవ్ర ప్రయత్నం చేశారు. చివరకు 2004లో ఒక ప్రధానమైన వర్గం తెలుగుదేశం పార్టీలో కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపి నీచమైన రాజకీయాలు చేసి నీతువంతుడైన అప్పల సూర్యనారాయణ గారిని ఓడించి వారి లక్ష్యాన్ని నెరవేర్చుకున్నారు. ఆనాటి నుండి మళ్లీ విజేతగా ప్రజల మధ్య నిలబడాలనేది ఆయన ఆకాంక్ష, కోరిక కలగానే మిగిలిపోయింది. 2014లో పని కట్టుకుని అప్పల సూర్యనారాయణ గారి రాజకీయ జీవితానికి సమాధి చేయాలని ప్రయత్నించి ఆయనకు టిక్కెట్ రాకుండా ఆయన భార్య లక్ష్మీదేవికి టిక్కెట్ ఇచ్చినట్టు చేసి ఇంటిలో నిప్పు పెట్టాలని చూపారు. అనుకున్నది విజయవంతం కాలేదు. అప్పల సూర్యనారాయణ గారు వెనక ఉండి లక్ష్మీదేవి భార్యను ప్రోత్సహించి నడిపించారు. ఆమె మనసులో విషం నింపి తప్పుడు మాటలు చెప్పి కొంతమంది రాజకీయ బ్రోకర్లు ఆమె నుండి కొంతమందిని దూరం పెట్టే విధంగా ప్రయత్నించేసి విజయం సాధించారు. కానీ అది ఆమె అపజయానికి బాటలు వేశారు. సొంత పార్టీలో ఆమెకు వ్యతిరేకంగా వీళ్ల పబ్బం గడుపుకోవడం కోసం శత్రువులుగా సృష్టించారు, చిత్రీకరించారు. 2024లో పార్టీలోనే ప్రత్యక్ష యుద్ధాన్ని వెనక ఉండి నడిపించి గుండా కుటుంబానికి టిక్కెట్ రాకుండా చేసి ప్రజా జీవితానికి చాలా అవమానకరంగా దూరం చేశారు. సుదీర్ఘమైన పార్టీతో ఉన్న అనుబంధాన్ని కూడా పార్టీ పరిగణలోకి తీసుకోకుండా వేరే వ్యక్తికి టికెట్ కేటాయించారు. ఈ అవమానాన్ని దిగమింగోలేని సున్నిత మనస్కుడైన అప్పల సూర్యనారాయణ మానసిక వేదనతో మంచం ఎక్కారు. ఆలోచించి ఆలోచించి నమ్మిన వారే ఇంత మోసం చేస్తారని మదన పడుతూ ప్రజా జీవితం నుండి పడకగదికి పరిమితమయ్యారు. అప్పల సూర్యనారాయణ గారు చనిపోయే వరకు తన ఆత్మీయుల దగ్గర ఒకటే చెప్పేవారు, తెలుగుదేశం పార్టీ నాకు రాజకీయ జన్మనిచ్చింది, అందుకు కృతజ్ఞతగా పార్టీలో కొనసాగుతూనే ఉన్నాను. కానీ టిక్కెట్ ఇవ్వనప్పుడు కనీసం గౌరవప్రదంగా నన్ను సంప్రదించకపోవడం అనేది నేను భరించుకోలేని విషయాన్ని చెప్పి బాధపడేవారు.
ఈ విషయం చివరి దశలో ఆయనతో పంచుకున్నటువంటి, ఆయనతో కలిసి ఉన్నటువంటి ప్రజలకు కానీ, అభిమానులకు కానీ, పాత్రికేయ రంగానికి కానీ తెలియని వాస్తవం కాదు. ఇన్నాళ్ల నిష్కలంకమైన జీవితానికి, నిరాడంబరమైన జీవితానికి, నీతివంతమైన రాజకీయాలకు పార్టీ ఇచ్చిన గౌరవం ఇదేనా అని మదనపడేవారు. 2024లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వారిని, వారి కుటుంబాన్ని ఎన్ని విధాలుగా అవమానపరచాలో, ఎంత అగౌరవపరచాలో అన్ని విధాలుగా ప్రయత్నం చేసిన పెద్దలు నిన్నను ఆయన అధికార లాంఛనాల మాటున నాటకాలు రక్తి కట్టించలేదు సరికదా ప్రజలకు రోత పుట్టించాయి. 2024 ఎన్నికల తర్వాత ఆయన మానసిక సంఘర్షణతో అవమాన భారం భరించుకోలేక ఆరోగ్యం మీదకు తెచ్చుకున్నారు. సంవత్సరం క్రితమే ఆయన తీవ్ర అనారోగ్యానికి గురై మంచాన పడి అవమాన భారంతో కృంగి కుషించిపోతుంటే కన్నెత్తి చూడని పార్టీ నాయకత్వం, పార్టీ యంత్రాంగం, పార్టీ పెద్దలు ఆయన శవపేటిక సాక్షిగా సిగ్గు ఎగ్గు లేకుండా చేస్తున్న అద్వితీయమైన నటన ప్రజలు, పార్టీలు చర్చించుకుంటున్నాయి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జిల్లా మంత్రి గాని, కేంద్ర మంత్రి గాని, నియోజకవర్గ శాసనసభ్యుడు గాని ఎన్నిసార్లు అరసవిల్లి పర్యటనకు విచ్చేశారు, సమీక్షకులకు విచ్చేశారు. ఎప్పుడైనా ఒక్కసారైనా ఒక సీనియర్ నాయకుడిగా తెలుగుదేశం పార్టీకి ఉన్న వ్యక్తి మంచాన్ని పడి ఉన్న అప్పల సూర్యన్న గారిని చూడటానికి కూడా ఎందుకు రాలేదు? అప్పుడు ఆయన కుటుంబం గుర్తుకు రాలేదా అని ప్రజలు, అభిమానులు ప్రశ్నిస్తున్నారు. బ్రతికుండగా జెండా తాడుతో ఉరివేసి నేడు ఆయన పార్థివ దేహం మీద పసుపు జెండా కప్పడాన్ని చూసి శవ రాజకీయాలు ఇంత నీచంగా ఉంటాయా అని ప్రజలు చేదరించుకుంటున్నారు. రాజకీయాలు ఎవరికి శాశ్వతం కాదు, ఏ ఒక్కరికి సొత్తు కాదు, మరణం ఏ కొందరికో కాదు, అందరికీ అనేది గుర్తుంచుకొని సాటి మనిషిగా గౌరవించలేని సంస్కారవంతులు ప్రజాప్రతినిధులుగా కొనసాగడం ప్రజాస్వామ్యానికి మాయన మచ్చని SIKKOLU CHAITANYAM తెలియచేస్తుంది. ఈ రోజు మీ పుట్టినరోజు సందర్భంగా అభినందనలు తెలియజేయాల్సిన మీ అభిమానులు జోహార్లు అర్పించుకోవడం భరించుకోలేని నిజం అని తెలియచేస్తూ, నాయక మీరు వెళ్ళిపోలేదు, పంపించేశారు భౌతికంగా, కానీ మీ అభిమానుల హృదయాల్లో శాశ్వతం శాశ్వతం. అందుకే అంతిమ సంస్కారంలో ప్రజలు పట్టిన నీరాజనం అదే తార్కాణం.